లేడీ అఘోరికి ఆల్రెడీ ముందే పెళ్ళయిందంట కదా, మరి ఆ అమ్మాయిని ఏంటి ట్రాప్ చేసింది, మరి దాన్ని బట్టి మీరు ఏమంటారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ అఘోరి కాదు, అఘోరా.
హ్మ్. హ్మ్.
పెళ్ళయింది అంటారంటే అమ్మాయి చెప్తుంది ఆల్రెడీ అబ్బాయి మగాడని.
హ్మ్.
అఘోరి కాకుండా అఘోరా అనొచ్చు.
హ్మ్.
కానీ ఆల్రెడీ పెళ్ళయింది అంటారంటే ఇంతకుముందే తెలవాలి మనకు. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వచ్చి కొంతమంది బయట వచ్చి మాట్లాడారు, ఇలా వెళ్ళిపోయావు అది అంటారని.
హ్మ్. అవును. హ్మ్.
ఇంకేందంటారంటే ఆమె మొత్తము టెక్నాలజీ వాడుతుంది.
హ్మ్.
ఆమె బట్టలు కానీ ఆమె కారు కానీ. అఘోరీలు ఎక్కడ ఉంటారు?
అవును. అవును.
ఎక్కడో వెళ్ళి దూరంగా, వాళ్ళు సమాజానికి దూరంగా శివునికి దగ్గరగా బతుకుతుంటారు అఘోరి అనేటోళ్ళు.
హ్మ్. అవును. అవును. అవును.
కానీ ఈమెం చేస్తుంది? మోడర్న్ ప్రపంచంలో బతుకుతుంది. మొత్తం ఆమెకు ఐఫోన్ ఉంటుంది, మంచి కారు ఉంటుంది.
అవును. కారు ఉంటది. మంచి కారు.
అఘోరి అనడం అఘోరి అనడం కూడా ఇది ఏమో ఐడియా లేదు.
ఒక చిన్న కుక్క పిల్ల కూడా ఉంటుంది అది పెట్. హ్మ్.
కాకపోతే అసలు యాక్చువల్లీ ఆమె నటిస్తుంది.
హ్మ్.
ఆమె I mean అబ్బాయి కావచ్చు అమ్మాయి కావచ్చు, అఘోరి అని పేరు చెప్పుకొని సమాజంలో అలా ఆమెకు నచ్చినట్లు ఆమె ఇష్టరాజ్యంగా బతికేస్తుంది అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అఘోరి అనడం కరెక్ట్ కాదు ఆమెను.
హ్మ్.
కాకపోతే ఒక ఉండొచ్చు, ఒక శివుడు అంటే ఒక భక్తి ఉండొచ్చు, అలా అని ఒక ఇట్లా చేయడం
హ్మ్. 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 శ్రీ వర్షిణి అనే ఒక అమ్మాయిని తీసుకుపోయింది. తీసుకుపోయి ఇప్పుడు ఏంటంటే ఆ అమ్మాయి కూడా వాళ్ళ పేరెంట్స్ వచ్చి తీసుకెళ్ళిపోయినారు. మళ్ళీ రిటర్న్ అఘోరి దగ్గరికి వెళ్ళిపోయి నాకు అఘోరినే కావాలి, ఆయనతో నేను బతుకుతాను అంటున్నది.
అది ఆ అమ్మాయి ఇష్టం.
హ్మ్.
ఆ అమ్మాయి 18+ ఉంటే అమ్మాయి ఎలాగైనా బతుకోవచ్చు, ఆమెకు ఆ హక్కు ఉంది.
హ్మ్. హ్మ్.
అది ఏందంటారంటే ఆమె ఇష్టం, ఆమెకు అది ఏం నచ్చిందో ఆమెకు ఆయనతో పాటు ఉండాలని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది మనం దాని గురించి ఏం చేయకూడదు. 18+ ఉంటే అది ఆమె ఇష్టం, అది ఉండొచ్చు.
హ్మ్. హ్మ్. అంటే వాళ్ళ పేరెంట్స్ పోలీస్ కేసు పెడితే కూడా ఎవరు పట్టించుకోవట్లేదు అంటున్నారు.
ఇది పట్టించుకోవట్లేదు అంటారంటే ఇప్పటి వరకు చాలామంది పోలీసు వాళ్ళని తిట్టింది, దుర్భాషలాడింది, కొంతమందిని కొట్టింది కూడా.
అవును. కొట్టింది. అవును.
అటువంటి వీడియోలు కూడా చాలా వైరల్ అయినాయి.
అవును.
అలాంటప్పుడు ఇన్ని సమస్యలు ఉన్నాయి, ఇంత ఇది ఉంది, ఆ ప్రత్యేకించి అఘోరి దగ్గరికి వెళ్ళేసి ఆమెను ఇచ్చేసేసి ఏమన్నా చేశారనుకో, ఇప్పుడు హిందూ సంఘాలు ఇటువంటివన్నీ మళ్ళీ అఘోరిని ఎలా కొడతారు, ఎలా పట్టించుకుంటారు ఆమెను, ఆమెకు ఐదు అని చెప్పేసి ఇంకా పెద్ద కాంట్రవర్సీ అవుతుంది.
హ్మ్.
ఆల్రెడీ ఇప్పుడు ప్రవీణ్ పగడాల అనేది ఒక కాంట్రవర్సీ అవుతుంది, మళ్ళీ తీసుకొచ్చేసి నెత్తి మీద వేసుకోవడము ఎందుకు అది అనేసి అది పట్టించుకుంటారు.
అవును.
కాకపోతే అంత పెద్దగా పట్టించుకోకపోవచ్చు పోలీసు వాళ్ళు.
ఇలాంటివి జరగడం ఆగాలంటే ఏం చేయాలి?
ఏం చేయాలంటారు అంటే ఆమెను తీసుకొచ్చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ అబ్బాయా అమ్మాయా నిజంగానే అఘోరా అని తెచ్చేసి మన ఉంటుంది కదా యథార్థ మంచి డాక్టర్ చూపించేసి మంచి కొంచెం ట్రీట్మెంట్ ఇప్పించాలి ఆమెకు.
అవును. చేస్తారు. హ్మ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇష్టరాజ్యంగా మాట్లాడుతుంది, సమాజం ఒప్పుకోకుండా మాట్లాడుతుంది ఆమెకు.
హ్మ్. అవును. హ్మ్.
ఫస్ట్ ఆమె తీసుకొచ్చేసి ఒక మంచి డాక్టర్కి ఎవరికైనా చూపిస్తే మంచిగా ఉంటుంది.
హ్మ్. హ్మ్. అంటే ఏ గ్రామాలకంటే ఆ గ్రామాల్లోకెళ్ళి ఆ గ్రామస్తులను కొడుతుంది, లేదంటే ఆ గ్రామంలో స్టే చేస్తుంది. అది అఘోరి ఇట్లా చేయొచ్చా? చేయకూడదా?
అసలు అఘోరి అనేటోళ్ళు అసలు ఎక్కడుంటారో మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు తెలుసు కదా. వాళ్ళు ఎప్పుడో కుంభమేళ ఆ టైంలో ఒకసారి బయటకు వచ్చేసారు, మళ్ళీ ఎక్కడ పోతారో అసలు మళ్ళీ కనీసం ఎవరైనా చూద్దామన్నా కూడా కనిపించరు వాళ్ళు.
హ్మ్. అవును.
ఈమె విచలవిడిగా తిరుగుతుంది, ఏడబడితే ఆడ తింటుంది, ఏం తింటుందో ఏం తాగుతుందో. వెనకాల చూస్తే మంచి స్టవ్ ఉన్నది కార్లో, అవన్నీ అసలు అఘోరి అనడం కరెక్ట్ కాదనుకుంటున్నాను నేను.
హ్మ్.
ఒక పర్సను ఆ ముసుకేసుకొని తిరుగుతున్నాడు అంతే, నేను అఘోరిని అనేసి. మొన్నటిదాకా జుట్టు లేదు, అలా చూడని జుట్టు వచ్చింది ఇప్పుడు, ఓ పెద్ద జుట్టు పెట్టుకున్నది ఇప్పుడు, ఎగ్గు కొనుక్కో.
అవును. అంటే పెద్ద విగ్గు కొనుక్కుంది.
ఇది జస్ట్ నాటకం అంతే కానీ ఇది పెద్ద ఏం కాదు ఆమెతో.
అంటే శివుడు నాలో ఉన్నాడు, నాలో దైవం ఉంది అంటున్నది.
దైవం ఉంటుంది మరి, అందరిలో ఉంటుంది, నీలో ఉంటాడు దేవుడు, నాలో ఉంటాడు.
నేను శపిస్తే కాలు చేయి పడిపోతుంది అంటున్నది.
అలా అంటే మరి ఇక ఉంటారు కదా దైవజనులు కొంతమంది, ఇలా అనగానే కళ్ళు వచ్చేస్తుంటాయి, ఇలా అనగానే కళ్ళు వచ్చేస్తుంటాయి.
అవును.
ఈమె కూడా అలా దైవజనురాలేమో, కాకపోతే వాళ్ళు కొంచెం ఆ దేవుడికి ఈమె ఈ దేవుడికి, వాళ్ళు ఇలా అనగానే కళ్ళు వచ్చేస్తాయి, ఈమె ఇలా అనగానే కళ్ళు పోతాయి అన్నమాట, కాళ్ళు పోతాయి అట్లా అంత.
అవును.
దానికి మించి ఇది జస్ట్
చాలామంది అంటున్నారు రిపోర్టర్లు ఆమె రిపోర్టింగ్ చేసినప్పుడు కానీ గ్రామస్తులు కానీ ఆమె దగ్గరికి వెళ్తే పౌన్స్ వాసన వస్తుందంట. అది విభూతి కాదంటే పౌన్స్ పౌడర్ అంట.
విభూది అంటే ఎక్కడ ఉంటుంది? అది శ్మశానంలో ఉంటుంది. శ్మశానంలో శివును ఆ విభూది రాసుకుంటాడు. ఈమె ఎక్కడ శ్మశానంలో ఉంటుంది? మోడర్న్ కర్షన్లో మంచి రెస్టారెంట్లో తిరుక్కుంటూ.
కానీ పేరు భలే పెట్టారు మీరైతే, మోడర్న్ అఘోరి అని.
మోడర్న్ అఘోరి, అవును మోడర్న్ అఘోరి ఈమె. ఎందుకంటారంటే కారు తిరుగుతుంది, ఐఫోన్ వాడుతుంది, మంచిగా వెనకాల స్టవ్ వేసుకొని తిరుగుతుంది. అఘోరి అనడానికి అసలు సాక్ష్యాలు ఎక్కడున్నాయి? అంత ఫేక్ అఘోరి ఈమె, మోడర్న్ అఘోరి అన్నమాట. వాళ్ళేమో దైవ
అంటే అఘోరీలు అంటే శ్మశానంలో శవాలు తింటారు.
వాళ్ళది వేరేగా ఉంటుంది. వాళ్ళు మొత్తం ఏం చేసినా కానీ శివాధీనం, వాళ్ళు మొత్తం శివాధీనం.
అవును.
వాళ్ళు ఏం చేసినా సరే ఇక మేము శివుని, మాలో శివుడు ఉంటాడు, శివునిలో మేము ఐక్యం అనే ఆ రేంజ్లో వెళ్ళిపోతారు వాళ్ళు. ఈమె అట్లా కాదు, మొత్తం మోడర్న్గా కొత్త అఘోరి స్టార్ట్ అవుతుంది అన్నమాట ఇప్పటి నుంచి.
అవును. అంటే ఈమెను చూసి చాలామంది ఇన్స్పైర్ అవుతారంటారా?
ఏం ఇన్స్పైర్ అవ్వరు, చాలామంది ఎంటర్టైనర్ అవుతారు కానీ ఇన్స్పైర్ అవ్వరు ఆమెను చూసి, అంతే అంతే అంతే.
అంటే ఎంతవరకు కొనసాగుతుంది ఇట్లా?
ఇక నడిచిన రోజులు నడుస్తుంది, ఎంతమంది నడుస్తుంది చెప్పండి? ఎక్కువ రోజులు ఏమి నడవదు, ఈమె కూడా ఎక్కువ రోజులు ఏమి నడవదు అంతే.
ఇప్పుడు srivarshini అనే అమ్మాయి ఇన్స్టా ఐడి క్రియేట్ చేసుకుని ఫాలోవర్స్ని పెంచుకుంటున్నది. నేను అఘోరితో ఉన్నాను, అఘోరితో బయటకు వచ్చానని నాకు లైక్ కొట్టండి, కామెంట్ చేయని చెప్తుంది.
ఉండొచ్చు, ఆమె కూడా ఫేమస్ అవ్వాలనుకోవచ్చు, కాకపోతే ఇది డిఫరెంట్ వెర్షన్ అన్నమాట. అఘోరితో ఉన్నాను అనేది ఒక డిఫరెంట్ వెర్షను అంతే. ఆమె కూడా ఫాలోవర్స్ పెంచుకొని నేను కూడా పబ్లిసిటీలో కొంచెం ఏమంటారంటే ఫోకస్ అవ్వాలి జనాలలో అని ఈమె కొత్త వర్షన్ స్టార్ట్ చేసుకున్నదేమో అంతే.
అంటే ఫ్రేమ్ చూసుకుంటున్నా కదా, లైఫ్ చూసుకోవట్లేదు కదా.
ఇక లైఫ్ అంటారంటే ఇక మనం ఏం చెప్తాము, వాళ్ళ అమ్మ నాయన చెప్పాలి.
వాళ్ళ అమ్మ నాన్న వదిలేసినారు, మొత్తానికి వదిలేసినారు ఇంకా.
ఇక వదిలేసి ఏం చేస్తారు? ఇక ఈ అఘోరి వదిలేసినట్లు ఆమెను కూడా వదిలేసి ఏం చేస్తారు? కొన్ని రోజులు తిరుగుతుంది, ఆమెకు మళ్ళీ కరెక్ట్ కాదనుకోవడం మళ్ళీ వస్తుంది. అలా అంతే, అంతకంటే మించి మనం ఏం ప్రత్యేకంగా వెళ్ళేసి అలా ఏం చేయలేము. ఎందుకంటారంటే నా ఇష్టం అంటుంది అమ్మాయి.
అవును.
ఆ అమ్మాయి ఏమంటుంది వాళ్ళ పేరెంట్స్కి, ఏం చేస్తారు చెప్పండి?
పోలీసు వాళ్ళు కూడా మేము ఏం చేయలేమంటున్నారు.
ఇప్పుడు ఏం చేసినా సరే అది పెద్ద కాంట్రవర్సీ అవుతుంది, పెద్ద కాంట్రవర్సీ అవుతుంది. అమ్మాయి 18+ ఉన్నాయి, నా ఇష్టం అంటుంది అమ్మాయి, నేను ఆయనతోనే బతుకుతా అంటుంది. ఎవరు కాదంటారు చెప్పు? ఆమె ఇష్టం వచ్చినట్లు బతికే హక్కు ఆమెకు ఉంది.
అవును.
కాకపోతే పేరెంట్స్ కూడా చెప్పి నచ్చ చెప్పి తీసుకొచ్చినా కానీ కూడా ఆమె వెళ్ళిపోతుంది అంటారంటే ఇంకా దానికి ఏం చేయలేము. పోలీసు వాళ్ళు వెళ్ళేసి రామ్మా నువ్వు అది అని చెప్పి మంచి డాక్టర్ చూపించేసి అమ్మాయి కూడా మంచి కౌన్సిలింగ్ ఇప్పించేసి, అలా కాదమ్మా మంచిగా ఉండదు ఇట్లా లైఫ్లో, అబ్బాయితో ఎన్ని రోజులు ఉంటావు అని చెప్పేసి, నీకు మంచి లైఫ్ ఉంది, చిన్న అమ్మాయివే, ఇంకా లైఫ్లో చాలా చూడాలని చెప్పేసి అమ్మాయి కొంచెం నచ్చ చెప్తే బాగుంటుంది.
అంతే.
అదే ఓవరాల్‌గా ఏం చెప్తారు?
ఏం లేదు. అది అఘోరి అనేది మోడర్న్ అఘోరి, మోడర్న్ అఘోరి, టెక్నాలజీ అఘోరి ఆమె.
మోడర్న్ అఘోరి అంటారు. హ్మ్. Technology Aghori, modern Aghori.
Modern Aghori.
ఆ!
అఘోరీలేమో ఎక్కడాలు కొన్ని సంవత్సరాలు ఉపవాసం చేసేసి ఓన్లీ గాలి తీసుకొని గాలితోని బతికేటోళ్ళు కూడా చాలా ఉన్నారని విన్నాము.
శ్మశానంలో దీక్షలో ఉండి దేవుడు సమర్పించుకుని ఉంటారు. అని చలి మంచుల్లో బట్టలు లేకుండా ఉంటారు.
ఏం అట్లా వాళ్ళు ఎక్కడుంటారో కూడా కనిపించదు మనకు.
అవును. అవును.
అఘోరి అనేటోళ్ళు కనిపించరు, మ్యాక్సిమం కనిపించరు వాళ్ళు.
కనిపియరు అసలు. మనుషులు కనిపియరు. కనిపించరు. అవును.
అసలు హిమాలయాలలో ఉంటారు, హిమాలయ పర్వతాల్లో ఉంటారు.
కానీ అఘోరికి అయితే లైసెన్స్ పెట్టుకుని మొత్తం తిరుగుతుంది.
ఏం ఐఫోన్లో అఘోరి అన్నమా, ఐఫోన్ అఘోరి.
ఐఫోన్ అఘోరి. వాళ్ళు అఘోరీలు ఫోన్లు కూడా వాడరు.
ఫోన్లు వాడరు అసలు, టెక్నాలజీ అసలు అది ఏం ఉండదు వాళ్ళకు.
ఆ!
అసలు ఈ దేహం అనేది శివార్పణం అంతే వాళ్ళకు.
అవును.
అంతేగాని మా మోడర్న్ అఘోరి, ఐఫోన్ అఘోరి అనొచ్చు అంతే.
హ్మ్. హ్మ్. అంతే అంటారా?
అంతే.
హ్మ్.
అఘోరి కాదు విఘోరి కాదు, ఏదో అలా చెప్పుకొని ఏదో చాలామంది బతుకుతారు కదా, అట్లా బతుకుతుందేమో అంతేగాని పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
ఆ! అవును. హ్మ్.
పోలీసులు అందులోనూ చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. పోలీసులు పొద్దున లేసి అవి ఇవి ఓ చాలా ఉంటాయి ఇలా.
అవును. హ్మ్.
ఒక పోలీస్ అంటారంటే చాలా కేసెస్.
అదే పోలీసు వాళ్ళని కూడా తిడుతుంది, దుర్భాషలాడుతుంది, కొడుతుంది కూడా.
అఘోరి అని ఇక్కడ ఒక డ్రామా ఉంది కదా మీకు, ఏమన్నా సరే నేను అఘోరిని అది ఒకటి ముందు వేసుకొని చేస్తుంది అంతేగాని బయట పబ్లిక్ అట్లయితే ఎప్పుడో తీసుకుపోయి లాకప్లో పెట్టేసి వాళ్ళ స్టైల్లో వాళ్ళు నిజంగా అక్కిపిస్తారు.
హ్మ్. అవును. హ్మ్. ఆ! హ్మ్.
కానీ
కొందరు గ్రామస్తులైతే పూజిస్తున్నారు, కాళ్ళు మొక్కుతున్నారు.
అది వాళ్ళ ఇష్టం, వాళ్ళని మనం ఏమనలేం, వాళ్ళకి ఇష్టం అది చేయొచ్చు, వాళ్ళ నమ్మకం నిజంగానే అనుకోవచ్చు వాళ్ళు, వాళ్ళని మనం ఏమనలేము.
అవును. హ్మ్. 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 హ్మ్.
కానీ మరీ ఇట్లా ఈ వర్షిణిలాగా అంత పిచ్చిగా వెళ్ళిపోవడం కూడా అట్లా ఉండకూడదు.
ఆ! హ్మ్. ఎందుకంటే ఒక మ్యారేజ్‌కొచ్చిన, పెళ్ళిడికొచ్చిన అమ్మాయి కాబట్టి.
ఒక పర్సన్ అది పెళ్ళిడికి వచ్చిన అదేం కాదు, కానీ ఏంటంటారంటే మరీ అంత డీప్గా వెళ్ళకూడదు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ ఫ్యామిలీ ఉంది, చిన్న అమ్మాయి ఇంకా మంచిగా ఉండదు లైఫ్లో.
హ్మ్. హ్మ్.
ఎన్ని రోజులు ఉంటుంది చెప్పండి?
హ్మ్.
ఎక్కడెక్కడో తిరుగుతుంటాడు, ఎన్నో తింటుంటాడు.
హ్మ్.
ఈ అమ్మాయి అసలే రోజులు బాగలేవు, అందులోనూ ఈ మధ్యలో పెళ్ళిడికి వచ్చిన అమ్మాయి అంటున్నారు.
హ్మ్. అవును. హ్మ్.
అసలు అంత కరెక్ట్ కాదేమో అనిపిస్తుంది నాకు అమ్మాయి.
హ్మ్. హ్మ్. అయినా ట్రాన్స్‌జెండర్ కింద మారిపోయింది అఘోరి.
ఉండొచ్చు.
టెన్షన్ లేదంటారా?
అమ్మాయి అంటుంది కదా మొగోడని, మొగోడు అంటున్నారు కదా.
హ్మ్. ఆ! మగోడంటే మొత్తం ఇంగ చేపిచ్చేసుకున్నాడు ఆడదానిలాగా ఇంకా.
అంటే ఇక ఇప్పుడు మళ్ళా మనం అనుకోవచ్చు ఇక సేఫ్ అనుకోవచ్చు అమ్మాయితో
హ్మ్. సేఫ్ అనుకోవచ్చా? ఆ! హ్మ్.
అంతే. మోడర్న్ అఘోరి, ఐఫోన్ అఘోరితోనైతే సేఫ్.
<chuckles>